Hi friends, welcome to yashusiddhi vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా రైస్లోకైనా చపాతీలోకైనా ఎంతో టేస్టీగా ఉండే beerakaya curry ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో మొత్తం చూసిన తర్వాత అయితే ఒక లైక్ అయితే కంపల్సరీ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా అయితే బీరకాయలని శుభ్రంగా కడిగి పీల్ చేసుకోవాలి. బీరకాయలకున్న చెక్కు మొత్తం తీసేయకూడదు, అక్కడక్కడ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు పంట కింద కొద్ది కొద్దిగా తగులుతూ చాలా బాగుంటుంది. తర్వాత బీరకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడవ్వనివ్వాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఇలా తాలింపు గింజలు కూడా వేడైన తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు ఈ ఎండుమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా ఆనియన్ని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని, అదేవిధంగా ఒక నాలుగు మీడియం సైజ్ టమాటో ముక్కల్ని కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఈ టమాటోలు ఆనియన్ అనేటివి బాగా మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిని ఫ్రెష్గా అయితే ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నదైతే కర్రీ అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కుక్కర్లో కర్రీ చేసేటప్పుడు ఆనియన్ టమాటో అనేది పూర్తిగా అయితే బాగా మగ్గిపోవాలి. చూసారు కదా, ఇలా ఆనియన్ టమాటో బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, అంటే రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, అదేవిధంగా కారం, కొద్దిగా జీలకర్ర పొడి, అదేవిధంగా ధనియాల పొడి, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి, అదేవిధంగా కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలిపి కలుపుకోవాలి. మనం కర్రీలో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేస్తామో అన్నీ కూడా ఈ స్టేజ్లో అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోయాలి, ఎందుకంటే ఎక్కువగా పోయకూడదు, బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి.
తర్వాత వేడంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసి కర్రీని ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే beerakaya curry రెడీ అయిపోయింది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేస్తే కుక్కర్లో చేయటం వల్ల చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేయొచ్చు. అంతే. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye bye.